హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంతో కరకరలాడే పునుగులు ఏ విధంగా చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మన ఇంట్లో మిగిలిపోయిన అన్నంతోటే ఈ పునుగులు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఎప్పుడన్నా ఇలా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసుకొని తినేసేయండి. దీనికోసం 1 కప్ మిగిలిన అన్నం తీసుకున్నాను. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. లైట్గా వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నారంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ పెరుగు తీసుకుంటున్నాను. కాస్తంత పుల్లగా ఉన్న పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి అనేది క్రిస్పీనెస్ని ఇస్తుందండి. బియ్యపిండి కూడా వేసేసుకొని కలుపుకోవాలి మరొకసారి. ఇప్పుడు ఇందులోకి మరొక పావు కప్పు వీట్ ఫ్లోర్ తీసుకుంటున్నానండి, గోధుమ పిండి బైండింగ్ కోసమని. ఈ పునుగులు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. అలాగే సాల్ట్ తీసుకోండి, కాస్తంత సోడా సాల్ట్ కూడా వేయండి. ఇవన్నీ వేసేసుకొని మనం బోండా పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోండి. తర్వాత ఆయిల్లోకి ఇలా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్. మనం నార్మల్గా చేసే బోండా కంటే కూడా, పునుగులు కంటే కూడా ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. మీ ఇంట్లో మిగిలిపోతే కనుక ఇది కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడూ ఇలాగే చేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట టేస్ట్. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి.
ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే అంతా సమానంగా వేగిపోతాయి. ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలా చేసుకున్న వాటిని మనం పేపర్లోకి కానీ టిష్యూ పేపర్లోకి కానీ తీసుకున్నట్లయితే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.